V news Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బహదూర్పల్లి గ్రీన్ హిల్స్ కాలనీలో శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కాలనీ వాసులంతా కలిసి కోలాహలంగా మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య కళ్యాణం జరిపించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తిలకించారు. ఈ కార్యక్రమంలోని colony vice president Beera Yadav, general secretary Ravinder, treasurer Kishore, ఆలయ కమిటీ సభ్యులు వీరన్న, గోవర్ధన్ రెడ్డి, శ్రీనివాస్, కనకాచారి, ప్రవీణ్, ఆనంద్, టిడి రావు, లవకుశ, సాయి, సురేష్, కాలనీ ప్రజలు మరియు ఆలయ అర్చకులు మిరియాల మూర్తి మరియు శశికుమార్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. పాదయోః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమః శ్రీ గౌరీ కంకణ దేవత నమో నమః. ఇప్పుడు అమ్మ ఆడవాళ్ళు ఒక కంకణం తీసుకొని మగవాళ్ళకు బొట్టు పెట్టేసి వాళ్ళ కుడి చేతి కంకణం కట్టండి. ఓం పరమాదిక దేశాంగి శింగి చిత్రీచనందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో అక్షతు గౌరీ కంకణ దేవత. పాపట్లో బొట్టు పెట్టాలి, ఆ తర్వాత కనుబొమ్మల్లో బొట్టు పెట్టాలి. ఆ బొట్టు పెట్టిన తర్వాత కంకణం తీసుకుని ఎడం చేతి కట్టండి. పరమాదిక దేశాంగి సింగి శ్రీచనందకి శ్రీమన్నారాయణ కుంకమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన. మీరు ఆపోజిట్, మీరు ఆపోజిట్, ఒకరికొకరు మీరు ఇద్దరు. మనోహరాయ నామకాభీష్టదాయ మంగళం. చేయండి, గట్టి చేయండి, మంచి డాన్స్. చారు కుంకమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్తకామితాయ మంగళం. తామర పరివాసాయ హారకటక శోభితాయ భూరి లక్ష్మీ గణపతి, లక్ష్మీ గణపతి దేవత కళ్యాణం డాన్స్ చేస్తే, నృత్యం చేస్తే దరిద్రం మిగిలిపోద్ది. అందుకని పంతులు గారు టీవీలో చూస్తుంటారు, మీరు ఎంత నృత్యం చేపిస్తుంటారు. సేటు గారు కాస్త ఇలా ఇలా. గుణే సావధాన శుభయోగే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన శ్రీరామ పత్నిం జనకస్య పుత్రీం. తదంగ కలశారాధనం కృత్వా కలశం గంధం పుష్పాక్ష ఉన్నాయి వాళ్ళ దగ్గర, లేకపోతే అడిగితే ఇస్తుంది. ఆద్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆకు తీసుకొని నీళ్లు చల్లుతూ ఉంటారు. నీళ్ళు చుట్టిన తర్వాత ఓం ఆపోహిష్టామయో భూత్తాన ఊర్ధ్వే దదాతనః బహిర్ణాయ ఊర్ధ్వం జగాతు భేషజం తన్నో అస్తు దివే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభూమం విశ్వకారుత్వాః అక్షరస్వదశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానः యదన్నేనాతిరోహతి. ఏతావానస్య మహిమా అధోధ్యాయావస్థ పురుషః పాదో విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదూర్ధ్వౌదైః పురుషః పాదోऽస్మిన భవాత్మనः తతో విశ్వం విక్రామతు పాశరారసనే అభి తస్మాదిరాడజాయత విరాజో ఆదిపురుషతాः సజాతో అచ్చరిష్యతాः పచ్చ వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ ఇద్మశ్వరకవిः సప్తాస్యాసన్ పర్దయः శ్రీ సప్త సమిధకృతాः దేవాయ యజ్ఞం తన్వానాం అబద్ధం పురుషం వశం తం యజ్ఞం వర్షం ప్రోక్ష.